నమస్తే, welcome to NTV Sports. Pakistan cricket board కీలక నిర్ణయం తీసుకుంది. దేశవాళీ క్రికెటర్లకు ఊహించని షాక్ ఇచ్చింది. దేశీ మ్యాచ్ ఫీజులను భారీగా తగ్గించేసింది. కాగా అంతర్జాతీయ క్రికెట్లో వరుస పరాజయాలతో పాక్ సీనియర్ జట్టు ఇబ్బంది పడుతున్న విషయం తెలిసిందే. ఇటీవల ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో ఘోర పరాభవాన్ని మూటగట్టుకుని విమర్శల పాలైంది. డిఫెండింగ్ ఛాంపియన్ల బరిలోకి దిగి గ్రూప్ దశలోనే నిష్క్రమించింది. న్యూజిలాండ్ టీమిండియా చేతుల్లో ఓడిపోయిన రిజ్వాన్ బృందం వర్షం వల్ల బంగ్లాదేశ్తో మ్యాచ్ రద్దవడం వల్ల నిరాశగా వెనుదిరిగింది. ఈ నేపథ్యంలో రిజ్వాన్ బృందంపై ఇంటా బయట విమర్శలు వెల్లువెత్తుతోన్నాయి. ఇక ఛాంపియన్స్ నిర్వహణ హక్కులు దక్కించుకున్న పీసీబీ స్టేడియాల మరమ్మతుల కోసం భారీగానే ఖర్చు చేసింది. ఈ నేపథ్యంలో దేశవాళీ క్రికెట్లో మార్పులకు శ్రీకారం చుడుతూ ఆటగాళ్లపై దెబ్బ వేసింది. ఖర్చులను తగ్గించుకోవడంలో భాగంగా పాక్ దేశవాళీ క్రికెటర్ల మ్యాచ్ ఫీజులను భారీగా తగ్గించేసింది. ఆ బోర్డు ఆర్థిక స్థితికి ఇది నిదర్శనం. ఇప్పటివరకు జాతీయ టీ20 ఛాంపియన్షిప్లో 1 లక్ష పాకిస్తానీ రూపాయలు ఫీజుగా ఉంటే ఇప్పుడు దానిని ఏకంగా 10,000 రూపాయలకు తగ్గించారు. ఈ మొత్తం 90% కోతతో పాటు తక్కువ ఖర్చుతో కూడిన హోటల్స్లో వసతి, విమాన ప్రయాణాలు తక్కువగా చేయాలని నిర్ణయం తీసుకున్నారు పీసీబీ పెద్దలు.